మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు కల్పన.
మేడం, అసలు రాష్ట్రంలో పరిపాలన లేదు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చాక పరిపాలన అసలు దండగా అయిపోయింది. లా అండ్ ఆర్డర్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. పోలీసు వ్యవస్థ మొత్తం చంద్రబాబు తొత్తులుగా పనిచేస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు దాని గురించి?
లా అండ్ ఆర్డర్ సరిగా పనిచేయట్లేదు ఈ ప్రభుత్వంలో అని మీరు అంటున్నారంటే మీ ప్రభుత్వంలో మీరు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసినట్టే, అంతే కదా. లా అండ్ ఆర్డర్కి అనేది ఒక స్వేచ్ఛ అనేది మనం ఇవ్వాలి. వాళ్ళ హక్కులు ఎలా ఉన్నాయో దానికి ప్రతికూలంగా వాళ్ళు వెళ్ళేలాగా వాళ్ళు చూసుకోవాలి. అంతేకాకుండా లా అండ్ ఆర్డర్ బాగాలేదు అని మీరు అన్నారు అని అంటే అంటే దాన్ని కంట్రోల్ చేసే కెపాసిటీ మీ దగ్గర ఉంది అని మీరు ఒప్పుకున్నట్టే. ఆ రోజుల్లో మీరు కంట్రోల్ చేశారు కాబట్టి ఈ రోజుల్లో మా మీద అభియోగం అనేది మీరు సృష్టిస్తున్నారు. అలాంటిది ఏం లేదు. ఎక్కడికి వెళ్ళినా పోలీసులు ప్రతి ఒక్కరూ నవ్వుతూ welcome చేస్తున్నారు. అసలు డిప్యూటీ సీఎం గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, మోడీ గారిని కానీ పోలీసులు మాకు ఇచ్చిన ఈ ఫ్రీడమ్కి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, దట్టు వాళ్ళందరికీ ఇస్తున్న చాలా చాలా ప్రయోజనాలు కూడా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. సో అది పోలీసులు వచ్చి బయటికి వచ్చి చెప్పాలి, అది మీరు కాదు, ప్రభుత్వంలో లేని అసలు మీరు వచ్చి కాదు చెప్పాలి. పోలీసులు రావాలి రోడ్డు మీదకి వచ్చి, ఇదిగో మమ్మల్ని కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మేము వీళ్ళ వల్ల చాలా నష్టపోతున్నాము, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా బాగుండింది, ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారని పోలీసులు రావాలి. కానీ అది మీరు చెప్పకూడదు, మీరు బురద జల్లకూడదు.
అంటే ఏదైతే ముఖ్యంగా మెడికల్ కాలేజ్ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉంది అని చెప్పి వైసీపీ నాయకులు కోటి సంతకాలు సేకరించారు. కానీ వాళ్ళు మాట్లాడటం ఏంటంటే కోటి సంతకాలు సేకరించిన దానిలో కోటి ఇరవై లక్షల ప్రజల నుంచి మాకు మన్నన పొందిందని చెప్పి వాళ్ళు అంటున్నారు. నిజంగా ప్రజలు కావాలనే సంతకం పెట్టారు, లేక వైసీపీ నాయకులు ఏమన్నా చేశారనుకోవచ్చా?
నాకు తెలిసి మీరు ప్రజల దగ్గర సంతకాలు తీసుకున్నారు అని అంటే వాళ్ళంతా చిన్నపిల్లలు అయి ఉంటారు, చిన్నపిల్లల దగ్గర సంతకాలు తీసుకున్నారేమో, అంతే తప్ప కోటి పాతిక లక్షలు మీకు సంతకాలు పెట్టారంటే అది నిజమైనది. నిజంగా అంతమంది మీకు సంతకాలు పెట్టున్నట్టయితే మీ ప్రభుత్వంలో కొంచెం మీకు ఇంకొంచెం పదకొండు సీట్లు కాకుండా ఇంకొంచెం మంచిగానే సీట్లు వచ్చి ఉండేవి. అది మాత్రం చాలా కల్పితం మీరు చెప్తున్నది. ఇంకా ప్రైవేటు పరం చేస్తున్నారు ప్రభుత్వ ఆసుపత్రులు అనేది అంటే అది ముందు ముందు నిజాలు అనేది బయటకు వస్తాయి. ముందు మీరే ఏదో భుజాలు దౌడేసుకొని పలానోళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పేసి ఎందుకు దానికి ఒక నిజానికి ఏదో ఒక తెర అడ్డం పెట్టాలని మీరు చూడమాకండి. ఆ నిజం అనేది బయటకు వచ్చిన రోజు ఇది కాదు అని జనాలకు తెలిసిన రోజున మీకు ఆ పదకొండు కూడా లేకుండా ఒకటి కట్ చేసి ఒకటే ఇస్తారు. సో ఇలాంటి అబద్ధ ప్రచారాలు ఆపేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకి మీరు కూడా మీ సపోర్ట్ ఇస్తే ప్రభుత్వం అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది, ఆంధ్రప్రదేశ్ అనేది ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది.
అంటే ప్రజలు ఈ పాలనతో విసిగిపోయారు అని చెప్పి అంటున్నారు. నిజంగా ప్రజలు విసిగిపోయారా మేడం?
ప్రజలు విసిగిపోయి ఉంటే నాకు తెలిసి ఇప్పుడు రైతులు అనేవాళ్ళు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులు పాపం నూట యాభై రోజులు ఏమో రోడ్ల మీద పాపం వాళ్ళు పడ్డ కష్టాలు ప్రపంచంలోనే ఎవరు పడి ఉండరు.
అది రైతులు అనేవాళ్ళు కానీ ప్రజలు అనేవాళ్ళు కానీ ఇబ్బంది పడ్డాం. ప్రజలు ప్రతి ఒక్కరూ వాళ్ళ పథకాలు తీసుకుంటున్నారు. ఇంకెక్కడన్నా ఒకటి రెండు పథకాలు అనేది ఒకవేళ ఎవరికన్నా అలా లోబడి అందకపోతే మీ దృష్టికి అలాంటివి వస్తే తీసుకొస్తే ప్రభుత్వం ఉంది కదా, నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ దృష్టికి తీసుకురండి, మీరు కూడా ఇప్పించండి. మీకు కూడా బాధ్యత ఉంది కదా. ఎవరికైనా పథకాలు అందకపోతే మీరు పథకాలు అందని ఒకటి ఇద్దరిని తీసుకొని వచ్చేసి ఇదిగో వీళ్ళకి అందలేదని మీరు నెగిటివ్గా చూపించద్దు. అందని వాళ్ళకి అందేలాగా చెయ్యడమే ఒక లీడర్ యొక్క ప్రధాన లక్ష్యం. మీద అది చేయకుండా బురద జల్లుతున్నారు అని అంటే అది ఖచ్చితంగా మీరేదో ప్రభుత్వం మీద బురద చల్లాలని. ఇంకొకటి సూపర్ సిక్స్ కూడా చాలా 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 బాగా అమలవుతుంది. ఇంతకుముందు మీరు సూపర్ సిక్స్ రాలేదు సూపర్ సిక్స్ రాలేదని చెప్పి సోషల్ మీడియా ద్వారా ఏదో చాలా ప్రచారాలు చేశారు. కానీ సూపర్ సిక్స్ అనేది అమలు అనేది చాలా చాలా బాగా జరుగుతుంది. సో ఈ ప్రజలు అనేవాళ్ళు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారండి. మీరు రోడ్డు మీదకి కానీ ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొత్తగా ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రామాల్లో రోడ్లు అనేది ఇన్ని వేల గ్రామాలకి రోడ్లు వేయడం అనేది అసలు ఒక మనిషికి కావాల్సింది ఏందండి? సాధారణంగా రోడ్లు కావాలి, తినడానికి తిండి కావాలి, వైద్యం కావాలి, చదువు కావాలి. ఈ రోడ్లు లేనప్పుడు ఏంటి, యాక్సిడెంట్లు అవుతాయి, ప్రమాదాల వల్ల జనాలు చనిపోతుంటారు, ఒక ప్రభు కుటుంబానికి ఉన్న పెద్దను కోల్పోతారు. సో వాళ్ళ ఇంటికి ఉన్న ఉపాధి మొత్తం కోల్పోతారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ కొత్త నిర్ణయం తీసుకోవడం అనేది కూటమి ప్రభుత్వంలో చాలా చాలా గర్వించదగ్గ విషయం, హర్షణీయం కూడా. సో కూటమి ప్రభుత్వం అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఏ ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు ఎవరు రోడ్ల మీదకి రావట్లేదు. ప్రజలు రోడ్డు మీదకు వచ్చిన వాళ్ళని మీరు పార్టీ ఆఫీస్కి తీసుకురావచ్చని మేము మీకు మనస్ఫూర్తిగా welcome చెప్తున్నాం.
అంటే ఈ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ. మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు రావాల్సిన ఫండ్స్ ఏ రోజన్నా వీళ్ళు తీసుకొచ్చారా అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకురాకుండానే ఇన్ని కంపెనీలు స్టార్ట్ చేయాలని చెప్పి వాళ్ళు శంకుస్థాపనలు చేశారా? ఇన్ని మెడికల్ కాలేజీలు నడుపుతున్నారా? లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రులు నడుపుతున్నారా? పథకాలు అమరావతిని డెవలప్ చేస్తున్నారా? ఇంత డెవలప్మెంట్లు అనేది సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా అనేది జరగదు. మీ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీరు తెచ్చుకున్న ఏం చేశారంటే మీ జేబుల్లోకి నింపుకున్నారు. ఎవరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేదా మీ కింద ఉన్న నాయకులు, మీ కార్యకర్తలు, లేదా మీ జేబుల్లోకి నింపుకున్నారు. కాబట్టి మీకు అభివృద్ధి అనే పదానికి అసలు నిర్వచనమే తెలీదు. సో ఇప్పుడు మీరు అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఓర్చుకోలేకపోతున్నారు. అయ్యో వీళ్ళు ఇంత అభివృద్ధి చేస్తే రేపటి రోజున మళ్ళీ మా ప్రభుత్వం రాదు అని మీరు డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం మీద మీరు బురద జల్లుతున్నారు.
అంటే ఎలా చూడొచ్చండి, ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చినా సరే వైసీపీ నాయకులు ఎక్కడ తగ్గకుండా వాళ్ళు మాట్లాడుతాం ఫేక్ ప్రచారాలు చేయడం గవర్నమెంట్ మీద అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇక్కడ వైసీపీ ప్రభుత్వం బురద జల్లేది ఏదో వాళ్ళ పదకొండు సీట్ల కోసం కాదు. వాళ్ళ ప్రయత్నాలు ఎలా ఉన్నాయంటే అందరు కూడా రావట్లా, లీడర్స్ అందరు కదా బయటకు వచ్చే దమ్ము లేదు. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, మొన్నటిదాకా ఎవరు వచ్చారు? రోజా వచ్చింది, అప్పుడప్పుడు రోజా వచ్చింది, అమావాస్యకి పున్నమికి రోజా వస్తుంది, పేరున అని ఒక ఆయన వస్తారు. రీసెంట్గా ఆయన ఎవరు ఆ గుట్కా ఆయన ఒక ఆయన వచ్చేసారు, అంతే తప్ప అసలు వైసీపీలో మీకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఎంపీలు ఉన్నారు, మీ కార్యకర్తలు ఎవరు, మీ నాయకులు ఎవరు, వీళ్ళందరూ ఎందుకు బయటికి రావట్లేదు? వాళ్ళందరూ వచ్చి ఎందుకు మీ వాయిస్ అనేది వినిపించట్లేదు? అలా ఒకరిద్దరే అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మనీ బాగా సాయంత్రానికో లేకపోతే నెలకో మీకు ఖచ్చితంగా వేస్తున్నారో వాళ్ళు మాత్రమే మీడియా ముందుకు వస్తున్నారు. మీడియా ముందుకు వచ్చి ఏదో బురద జల్లుతున్నారు. మీరు మీ సంస్కారాన్ని దాటి మీరు మాట్లాడే వాళ్ళకి ప్రతి ఒక్కటి గవర్నమెంట్ అండ్ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఇకనైనా మీ మనసులో ఉన్న కుళ్ళు అనే దాన్ని మానుకొని ప్రభుత్వాన్ని గౌరవించడం నేర్చుకోండి. అలాగే మీ వంతు మీరు అపోజిషన్లో లేరు, అపోజిషన్లో లేకపోయినా మీ వంతు ఇప్పుడు మేము సామాన్య కార్యకర్తనండి, ప్రజలకి గవర్నమెంట్కి ఎంత సహాయం చేయాలో మేము అంత విధిగా కృషి చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఒక లీడర్ పొజిషన్లో ఉన్న మీరు మీరు ఇంకెంత కృషి చేయొచ్చు ప్రజల కోసం, మీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరు ప్రజలకి ఇంకెంత మంచి చేయొచ్చు, జనాల్లో ఎంత తిరగాలి అంటే మీకు అలా ఎలక్షన్ టైంలోనే మీరు ప్రజల్లో తిరుగుతారా? అంతేగాని ఇప్పుడు మీరు ఓడిపోయినప్పుడు మీరు ప్రజల్లో తిరగరా? తిరగండి, ఊరూరు తిరగండి, అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోండి, ఆ ప్రాబ్లమ్స్ మీడియా ముందు పెట్టండి, ప్రజలకు తెలియండి, నాయకులు కూటమిలో ఉన్న నాయకులకు తెలియజేయండి. మీకు చేతైతే మీరు చెయ్యండి, లేదంటే కూటమి నాయకులకు చెప్పండి, వాళ్ళు చేస్తారు. మీరు తెచ్చిన దాన్ని కూటమి నాయకులు చెయ్యని రోజున మీరు ఏదైనా అనాలి. కానీ అసలు మీరు ఏదో బయటికి తేకుండా మీరు ఇంట్లో పరదాలు వేసి కూర్చొని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు శాలరీలు వేసినప్పుడు మాత్రమే బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడితే అది మిమ్మల్ని ఎవ్వరూ మెచ్చుకోరండి. ఇకనైనా ఈ ప్రయత్నాలు మానుకుంటారని కోరుకుంటున్నాను.